ఓం నమః శివాయ. రాజస్థాన్లోని మౌంట్ అబూ పర్వతంపై ఉన్న ఒక శివాలయ రహస్యం ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఆలయ విశేషం. పురాతన స్మారక చిహ్నాలు మరియు దేవాలయాలకు రాజస్థాన్ ఎంతో ప్రసిద్ధి చెందింది. మానవ మేధస్సుకు అందని మరో శివలీలే ఈ ఆలయ శివలింగ రహస్యం. రాజస్థాన్లోని దోల్పూర్ శ్రీ అచలేశ్వర మహాదేవ్ టెంపుల్ గురించి మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. ఈ టెంపుల్లో విశేషం ఏమిటంటే ప్రతిరోజు కూడా మూడు రంగుల్లో శివలింగ దర్శనం మనకు కలుగుతుంది. ప్రతిరోజు కూడా మూడు రంగుల్లో శివలింగం మారుతూ ఉంటుందన్నమాట. అలా మనకు దర్శనమిస్తుంది. అదేంటో చూద్దాం. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్ర సమయాలలో శివయ్య సహజంగా తన లింగాకృతి వర్ణం మార్చుకుని దర్శనమిస్తాడు. అంటే శివలింగం యొక్క కలర్లు మారుతూ ఉంటాయట. ఈ ఆలయం రాజస్థాన్ రాష్ట్రం దోల్పూర్లోని మౌంట్ అబూ పర్వతాలకు పదకొండు కిలోమీటర్ల ఉత్తరాన అచల్గర్ కొండలపై ఉన్న కోట సమీపంలో ఉంది. ఇరవై ఐదు వందల సంవత్సరాలకు పూర్వం ఈ ఆలయం ఇది ఈ ఆలయంలో శివుని బొటన వ్రేలును లింగంగా ఆరాధిస్తారు. మన దేశంలోని శైవ క్షేత్రాలలో పరమేశ్వరుడు అత్యధికంగా లింగాకృతిలోనే ఉంటాడు. ఏదో కొద్ది చోట్ల విగ్రహ స్వరూపంలో దర్శనమిస్తారు. కానీ ఇక్కడ బొటనవేలు ఆకారంలోని లింగ స్వరూపంగా మనకు దర్శనమివ్వడం విశేషం. అది పరమేశ్వరుని కాలి బొటనవేలు అని చెబుతారు. ఆ కాలి బొటన వేలుకే ఇక్కడ పూజలు జరుగుతాయి. శివుని బొటన వేలు ఆకారం ఉన్న సొరంగం పాతాళం వరకు ఉందని నమ్ముతారు. నీటితో ఈ సొరంగం నిండడానికి ఆరు నెలల సమయం పట్టిందని చెబుతారు. అచలేశ్వర ఆలయాన్ని తొమ్మిదవ శతాబ్దంలో పారామర రాజవంశీయులు నిర్మించారని చెబుతారు. ఈ ఆలయంలో ఐదు టన్నుల బరువు ఉండే పంచలోహ నందీశ్వర విగ్రహం కూడా ఉంది. ఈ నంది పక్కనే పిల్లవాని విగ్రహం కూడా కనిపిస్తుంది. ఆలయం విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేసిన దుష్ట శక్తులపై నందీశ్వర విగ్రహం నుండి తేనెటీగలు లేచి దాడి చేసి ఆలయాన్ని రక్షించాయన్నది ఇక్కడి స్థల పురాణం. వశిష్ఠముని తపస్సు చేసిన ప్రదేశం. ఒక గోమాత ఈ బిలంలో చిక్కుకుంటే ముని ప్రార్థన మేరకు గోమాతను రక్షించేందుకు సరస్వతీ నదీపాయను శివుడు బిలంలోనికి పంపారని స్థల మహత్యం చెబుతుంది. ఈ ఆలయ సమీపంలో ఉండే తటాకం ఒడ్డున మూడు రాతి గేదెలు కూడా ఉంటాయి. ఈ క్షేత్రాన్ని అర్ధకాశి అని కూడా పిలుస్తారు.
శివయ్య బొటన వేలు క్రింద ఒక సహజ కొలను ఉంది. ఇది ఎప్పటికీ నిండదు. ఈ నీరు ఎక్కడికి పోతుందో అన్నది ఎవ్వరికీ తెలియని అంతుపట్టని రహస్యం. ఈ లింగాకృతి ప్రతిరోజు మూడు రంగుల్లో భక్తులకు దర్శనమిస్తుంది. ఉదయం ఎరుపు వర్ణంలో, మధ్యాహ్నం కాషాయ వర్ణంలో, సాయంత్రం నలుపు వర్ణంలో కనిపించడం ఎవ్వరూ తెలుసుకోలేని శివలీలగా నిలిచి ఉన్న సత్యం. ఆలయ ప్రాంగణంలో పురాతన చంపావృక్షం కూడా ఉంది. పురాతన స్మారక చిహ్నాలు మరియు దేవాలయాలకు రాజస్థాన్ ప్రసిద్ధి చెందింది. ఈ పురాతన రాచరిక రాజ్యం సంవత్సరాలుగా భారతదేశంలో అత్యంత గౌరవనీయమైన స్మారక చిహ్నాలు, కోటలు మరియు దేవాలయాలకు నిలయంగా మారింది. ఈ ఆలయం ఇప్పుడు దేశంలోని పురాతన దేవాలయాలలో ఒకటి మరియు దర్శించే వారిపై గొప్ప శివ దర్శనానుభవంని కూడా చూపుతుంది. రాజస్థాన్ అంటేనే అందమైన పాలరాతి కట్టడాలకు, అందమైన కోటలకు ప్రసిద్ధి. ఒక కథనం ప్రకారం ఈ పర్వతం ఎప్పుడూ కదులుతూ ఉండటం వలన ప్రజలను ఈ సమస్యల నుండి గట్టెక్కించాలని ఆలోచించిన శివుడు పర్వతాన్ని తన బొటన వ్రేలుతో నొక్కి పట్టాడట. అందువల్లనే ఇక్కడ శివుని బొటన వేలుని పూజిస్తారు అని చెబుతారు. చలన లక్షణం అంటే కదిలే లక్షణం ఉన్న పర్వతాన్ని అచలం అంటే కదలకుండా చేసినందుకు గాను ఇక్కడ శివుడు అచలేశ్వర స్వామిగా పేరు పొందారు. సోమవారం, పౌర్ణమి, శివరాత్రి రోజున ప్రత్యేకంగా జలాభిషేకం చేస్తారు. శివుడు బొటన వేలు ఉన్న సొరంగం ఆ కొండల మీద నుండి పాతాళం వరకు ఉంటుందని చెబుతారు. ఆలయంలోని ఆ శివలింగం స్వయంభువు అని కూడా చెబుతారు. ఈ దేవాలయ పరిసర ప్రాంతాలలో నూట ఎనిమిది మందిరాలు కూడా ఉన్నాయి. ఈ మందిరాలకు దగ్గరగా ఒక సరస్సు ఉంటుంది. దానిని మందాకిని సరస్సు అని పిలుస్తారు. దీని ఒడ్డున మూడు రాతితో నిర్మించిన గేదె బొమ్మలు కూడా ఉన్నాయి. పూర్వం కొందరు రాక్షసులు ఈ సరస్సులో గేదెల రూపంలో ఉండి ప్రజలకు హాని కలిగిస్తూ ఉండేవారట. అప్పటి రాజులు ఆ రాక్షస గేదెలతో వీరోచితంగా పోరాడి గెలిచారట. దానికి గుర్తుగా ఈ రాతి గేదెలను విగ్రహాలుగా చెక్కినట్లు స్థానికుల కథనం.
ఆలయానికి ఒకవైపున గుహ కూడా ఉంటుంది. దానిని గోపీచంద్ గుహ అంటారు. రాజవంశానికి చెందిన ఒకరు సన్యసించి ఆ గుహలో ధ్యానం చేసినట్టు చెబుతారు. అందుకే ఆ గుహకు గోపీచంద్ గుహ అని పేరు పెట్టారు. తర్వాత కాలంలో వచ్చిన మేవరు రాజు రాణా సంఘ ఈ కోటను పటిష్టం చేశాడు. ఈ కోటకు అచలేశ్వర స్వామి పేరు మీద అచల్గఢ్ అని పేరు పెట్టి మరిన్ని నిర్మాణాలను చేపట్టారు. ఈ పర్వతంపై అనేక జైన మందిరాలు కూడా ఉన్నాయి. ఓం నమః శివాయ. స్వస్తి.